అందరికీ నమస్కారం. Welcome to our channel SK Motivators. మనుషుల మనస్తత్వం చాలా విడ్డూరంగా ఉంటుంది. ప్రతి అవకాశాన్ని తనకు అనుకూలంగా మలుచుకునేందుకు ప్రయత్నిస్తుంటారు. ఇలా చేయటాన్ని తప్పు పట్టలేం, కానీ చెప్పే మాటలకు చేసే పనులకు పొంతన లేకుండా ఉంటుంది. చెప్పేవన్నీ శ్రీరంగనీతులు, చేసేవని చెప్పడానికి వీల్లేని పనులు. రక్తం పలచబడిపోయినా తన జుత్తు మాత్రం నల్లగా ఉండాలని తెగ తాపత్రయపడతారు చాలామంది. తెల్లని వెంట్రుకలు కనిపించకుండా వయసును దాచుకోవాలని చివరి క్షణం వరకు ప్రయత్నిస్తూనే ఉంటారు. అందరిలో అందంగా కనిపించాలని ముఖానికి రకరకాల ఫేస్ పౌడర్లు, క్రీమ్లు రాస్తుంటారు. అందవికారమైన పనులు చేసేందుకు మాత్రం వెనక్కి తగ్గరు. అమ్మానాన్నల పుట్టినరోజు వేడుకలను నిర్వహించేందుకు సమయం లేదంటూ దాటవేస్తుంటారు. అభిమాన హీరో, రాజకీయ నేతల ప్రాపకం కోసం పెద్ద పెద్ద బ్యానర్లు కట్టి కేకులు కట్ చేసి హడావుడి చేస్తుంటారు. ఇంట్లో తయారు చేసిన సాంప్రదాయ వంటలు రుచి చూసేందుకు కూడా ఇష్టపడరు. హోటల్లో మసాలా ఫుడ్ను ఇష్టంగా తిని కష్టాలను తెచ్చుకుంటారు. ఇలాంటి పోకడలు సమాజంలో మనం చూస్తూనే ఉన్నాం. ఇదేమి విడ్డూరం? నల్లధనాన్ని వైట్ కరెన్సీగా మార్చేందుకు తంటాలు పడతారు. తెల్లని వెంట్రుకలు కనిపించకుండా నల్లని రంగు పులిమేస్తారు. నలుపు తెలుపు కాంబినేషన్ ఇష్టపడతారు. రంగుల టీవీనే ఇంట్లో ఉంచుతారు. కొంచెం జుత్తు పెరిగిన సెలూన్కి వెళ్తారు. జుత్తు కోసం నానా రకాల ఆయిల్స్ రుద్దుతారు. అందంగా కనిపించేందుకు తెగ కష్టపడతారు. మానసిక అందాన్ని అస్సలు పట్టించుకోరు. నలుగురిలో మెప్పు పొందేందుకు చాలా ఇష్టపడతారు. ఇంట్లో వాళ్ళను తప్పించుకొని తిరుగుతారు. అమ్మా నాన్నలను వృద్ధాశ్రమానికి పంపిస్తారు. అత్తమామలకి ఇంటి పెత్తనం అప్పగిస్తారు. ఇంట్లో చేసిన పరమాన్నాన్ని రుచి చూసేందుకు కూడా ఇష్టపడరు. హోటల్లో ఫుడ్ను లోటలేసుకుంటూ తింటారు. ఇంట్లో అప్సరస లాంటి భార్య ఉన్న పట్టనట్టు ఉంటారు. పక్కింట్లో అప్పలమనైనా ఎగిరెగిరి చూస్తారు. ఇంట్లో ఏసీలు ఆన్ చేసి దుప్పట్లు కప్పుకుంటారు. కాసేపు ఫ్యాన్ ఆగినా భరించడం కష్టమంటారు. మార్నింగ్ వాక్ అంటూ కిలోమీటర్ల కొద్దీ నడుస్తారు. కారు బైకు లేకుండా ఒక్కడుగు కూడా ముందుకు వేయరు. విలాసాల కోసం విచ్చలవిడిగా డబ్బు వెచ్చిస్తారు. పేదోడికి పట్టడం పెట్టడానికి నచ్చరు. భ్రమంలోనే బతకడానికి నచ్చుతారు. వాస్తవాన్ని బూచివలే చూస్తారు. నమస్కారం.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.